ఇల్లు అంటే ఇంటి రేట్ కాదు. ఒక చిన్న ఫ్యామిలీ, తండ్రి, తల్లి, ఇద్దరు పిల్లలు. వీరిని ఎదురుగా కొత్తగా హైఫై ఫ్యామిలీ ఒక అపార్ట్మెంట్లోకి మారుతుంది. పిల్లలు, అబ్బాయిలు, తిండి, వస్త్రాలు, అన్ని విషయంలోనూ పోలికలు మొదలవుతాయి. మధ్య తరగతి తండ్రి కొంచెం అణకుగా మారుతాడు. చివరికి కథ తిరుగుతుంది, విలువలు ఉన్న ఇల్లు వర్సెస్ విలువలేని ఇంటి మధ్య తేడా ఏమిటో అర్థమయ్యేలా. మాధవ్ 45 ఏళ్ల మధ్య తరగతి తండ్రి, స్కూల్ టీచర్. సునీత ఆయన భార్య, ఇంటి పని చూసుకుంటుంది. అన్విత వారి కూతురు, 9వ తరగతి. రోహిత్ వారి కుమారుడు, ఇంటర్ చదువుతున్నాడు. వికాస్, శ్రావ్య ఎదురింటి హైఫై ఫ్యామిలీ. అరియా, లావణ్య వారి పిల్లలు, ఫ్యాషన్, ఫ్రీడమ్తో, తెలివిగా కనిపించేవారు. మాధవ్ కుటుంబం తమ చిన్న అపార్ట్మెంట్లో సాధారణ జీవితం గడుపుతోంది. దుప్పట్లు ఎండబెట్టడం, హాల్లో చైర్లేసుకుని కలిసి తినడం. అప్పుడు ఎదురు అపార్ట్మెంట్లో ఓ మోడ్రన్ ఫ్యామిలీ వస్తుంది. బిగ్ ఎస్యూవీ కారులో, బ్రాండెడ్ డ్రెస్సుల్లో, కాంపాక్ట్ కిచెన్లో బటన్ నొక్కితే దోశ పడేలా. అన్విత, అవిడింట్లో ఫ్రిడ్జ్ కిచెన్లో ఉండదటమ్మా, వాళ్ళో ఇమిడిపోతుందట. సునీత నవ్వుతూ, మనది రుచి, వారి దానికే మెరుపు. కాంప్లెక్స్ లోపల తేడాలు. పిల్లలిద్దరూ ఎదురింటి వారితో కంపేర్ చేస్తూ మాట్లాడుతుంటారు. రోహిత్, నాన్న, నాకు బ్రాండెడ్ షూస్ కావాలి, అరియా కంటే వీక్గా కనిపిస్తున్నా స్కూల్లో. మాధవ్ మౌనంగా చూస్తూ, వాళ్లలా మనం అవ్వలేమేమో, కానీ నీ నడక ఎప్పుడూ నెత్తికెత్తుకొని ఉండాలి. అవమానపు సంఘటన. సొసైటీ గెటెతర్లో శ్రావ్య, వికాస్ భార్య అప హాలంతారత అక్సా అంగా మాధవ్ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. శ్రావ్య, ఇల్లు గడుపుతుంటే సరిపోదు, విలువలు కూడా హై లెవెల్లో ఉండాలి కదా, బ్రేక్ఫాస్ట్లో బ్రెడ్ లేకపోతే ఇంకేం హై క్లాస్ అంటారు. సునీత ఆవేశంగా, మేడం గారు, బ్రెడ్తో బ్రేక్ఫాస్ట్ కాదు, మా అమ్మ చేసేదే రుచి, బ్రాండ్లా చూపించకపోయినా బాంధవ్యంగా నిండిపోతుంది. Peak emotion. ఒక రోజు అన్వితకి స్కూల్లో అవార్డు వచ్చి ఆమె స్పీచ్లో చెబుతుంది. అన్విత స్టేజీ పై, నా నాన్న స్కూల్ టీచర్, నాకు మేకప్ చేయలేదు, కానీ అక్షరాల్ని ముద్దు పెట్టాడు. మా అమ్మ దగ్గర కాస్ట్లీ డ్రెస్ లేదు, కానీ ప్రేమ దుస్తుల్లా కప్పుకుంటుంది. ఈ అవార్డు నాకు కాదు, నాకు ఇల్లు అంటే నేర్పిన వాళ్లది. అమ్మా నాన్న కళ్లలో కన్నీళ్లు. వికాస్ కుటుంబానికి రియలైజేషన్. వికాస్ కూతురు లావణ్య సెల్ఫ్ హార్మ్ చేయడానికి ట్రై చేస్తుంది, ప్రేమ లేకుండా పెరిగిన ఒంటరితనం వల్ల. అంతేకాక వాళ్ల ఫ్యామిలీ అంతా కలిసి కూర్చుని తినే క్షణాలు మిస్ అవుతుంటారు. అప్పుడే వారికి అర్థమవుతుంది, వారి ఇంట్లో ఆధునికత ఎక్కువ, కానీ ఆత్మ లేదు. మాధవ్, ఇల్లు అంటే ఇంటి రేట్ కాదు, ఇంట్లో ఉండే సంబంధాల విలువే నిజమైన విలువ. పెద్ద ఫ్లోర్ ప్లాన్ కాదు, ప్రేమతో నిండిన చిప్పలు తినిపోవడమే మన సంపద. ఎత్తైన భవనం కాదు, అర్థం ఉన్న కుటుంబమే నిజమైన వెలుగు. ఇల్లు పందిరిలా కాకుండా ఆలయంలా ఉండాలి.